ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి kandukurలో శ్రీ వీరన్న స్వామి జాతర సందర్భంగా సంచెత్తే కార్యక్రమం ఉంది. సంచి వచ్చేసి ఒక కింటం తొంభై కేజీ అయితే ఉంటుంది. ఇంతకుముందు మన గుండెత్తే కార్యక్రమం ఉండేది. ఆ వీడియో తీసాను ఆల్రెడీ, మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరు చూడకపోతే డిస్క్రి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ వీడియో చూడండి. అలాగే ఈ వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి. ఈ సంచి వచ్చేసి అంతా ఒక కింటం తొంభై కేజీలు ఉంటుంది. సంచి నిండా మొత్తం ఇసుకతో నింపింటారు. వీడియో వచ్చేసి పూర్తిగా చూసి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఒకటి తొంభై ఒకటి తొంభై ఒక క్వింటం తొంభై కిలోలు బరువు దీని తూకం. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం మట్టాల గ్రామం ఎల్లాలిగా, ఈయన పేరు ఎల్లాలిగా.
మొదలుగా కనబడుతున్నారు మిత్రమా. ఒక క్వింటం తొంభై కేజీలు, రెండు క్వింటాల తక్కువ పది కేజీలు తక్కువ రెండు క్వింటాలు. చూడాలా మీ యొక్క ఎంకరేజ్మెంట్ చాలా ఉత్సాహంతో మీ యొక్క విద్యుత్ చప్పట్లు వేయాలి ఎత్తడంతో తదుపరి వారు కూడా ఎత్తడం కూడా ప్రోత్సహించాలి మిత్రులారా, దయచేసి మీరు గమనించాలా. ప్రేక్షకులు సిద్ధంగా ఉండండి. మామూలు విషయం కాదు, రెండు క్వింటాలకు కేవలం పది కేజీలు మాత్రమే తక్కువ. కేవలం ఏడు క్వింటాలు కేజీలు మాత్రమే ఉంది. ఆహా, కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చినటువంటి సోదరులే వారిద్దరు కూడా బ్రహ్మాండమైన విధంగా వారిద్దరికీ ఈ యొక్క రసపోరు సిద్ధమవుతుంది. లేకపోతే చివరిగా మన కమిటీలు ఒక్కొక్క చేయబట్టుకోనన్నా రెండు క్వింటాలు ఎత్తాలి. మరి ప్రస్తుతానికి ఒక క్వింటల్ తొంభై కేజీలు మాత్రమే ఉన్నది బస్తా. ప్రస్తుతానికి ఇద్దరు కూడా ఒక క్వింటల్ తొంభై కేజీలు పూర్తి చేస్తున్నారు.
మరి కూడా ఇద్దరికి కొంచెం మళ్ళా కూడా బరువు పడడం జరుగుతుంది. చూడాల. ప్రస్తుతానికి ప్రస్తుతానికి మన చుట్టుపక్కల ప్రాంతాలలో ఈ యొక్క రెండు క్వింటాలు ఎత్తగల సామర్థ్యంలో ప్రస్తుతం లేత సరుకు తగులుతున్నది మిత్రమా, మామూలు విషయం కాదు. ఒక క్వింటాల్ తొంభై కేజీల ఆ యొక్క మూటను తగలాలంటే మామూలు విషయం కాదు. ఎక్కడో ఒక చోట చిగురు వేస్తాడంటే చూశాము, కానీ మనందరూ కూడా ఎంకరేజ్ చేయాలా. కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్దహరవరం నుంచి వచ్చినటువంటి బసవరాజు గారు అయితే మరి తలబడుతున్నారు. ఏకంగా ఆ యొక్క బస్తానే తలబడలేదు, గుండును గుండును పగిలారు, మళ్ళా మన బస్తాను పగిలారు. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. కనీసం కుటాలా కుటాలా శ్యామ్ కుమార్ గారు గమనించాలి మీరు. కొత్త సర్కిల్ కొంచెం ముందు వెనకాల కొంచెం గమనించాడు అన్నాగారు. మీరు కూడా అబ్బాయి ఆవేశపరుడు తెలుస్తా ఉంది. అదేవిధంగా స్టేజ్ యందు కూర్చున్నటువంటి పెద్దలు కూడా కొంచెం మీరు సైడ్ ఇవ్వాలి. ప్రేక్షకులు వారి యొక్క సంపూర్ణ సహకారంతోనే ఇంత పెద్ద ఎత్తున చేపట్టాము. దయచేసి ఎవరు కూడా బొంగు టచ్ చేయడానికి ప్రయత్నించద్దండి. ఆ యొక్క దాన్ని కూడా ఒక కందిని అందించడం జరిగింది.